Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా సైకాలజీకి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ థర్టీ బిట్స్ని మనం ఇక్కడ ప్రాక్టీస్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ప్రీవియస్ క్లాసెస్లో కొన్ని బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియోలో కూడా మనం సైకాలజీకి సంబంధించినటువంటి బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, మీకు వండర్ఫుల్గా ఉండేటట్టుగా సబ్జెక్ట్ వైజ్గా ప్రాక్టీస్ బిట్స్ అనేవి డివైడ్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ సైకాలజీకి సంబంధించినటువంటి అన్ని బిట్స్ను కూడా ప్రొవైడ్ చేసిన తర్వాత మీకు మిగతా సబ్జెక్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే నేను ఈ ఎగ్జామ్ అటెంప్ట్ చేసినప్పుడు ఆ ఎగ్జామ్ పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ని మీకు డైరెక్ట్గా ఇవ్వకోకుండా టెక్స్ట్ రూపంలో నీట్గా క్లియర్ కట్గా ఉండేటట్టుగా వీడియోని తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా సమయంతో కూడుకున్నటువంటి వర్క్ అన్నమాట. సో ఎవరైతే మన వీడియోని ఫాలో అవుతూ ఇంతవరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ దీని వెనక ఎంతో శ్రమ అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ అనేది కూడా చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోని ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మనం ఇంకా మోర్ వీడియో చేయడానికి కూడా అవకాశం అనేది ఉండడం జరుగుతుంది, గమనించాలి ఫ్రెండ్స్. ఓకే, అదేవిధంగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగానే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే, సో ఇక్కడ videos first of all questions మనం ప్రాక్టీస్ చేయడానికంటే ముందు మీకు కనుక ఖచ్చితంగా కరెక్ట్ ఆన్సర్ తెలిసినా, మీకు కరెక్ట్ అని అనిపించినా ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కామెంట్ చేయడం వల్ల ఆ కరెక్ట్ ఆన్సర్ రైట్ అని అనుకోండి, మీ కాన్ఫిడెన్స్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది, గమనించాలి. సో అదేవిధంగా చివరగా మీకు థర్టీ బిట్స్కి ఒక ట్వంటీ ఎయిట్ కానీ ట్వంటీ ఫైవ్ బిట్స్ కానీ కరెక్ట్ అయినట్లయితే ఖచ్చితంగా మ్యాక్సిమం అంటే ఎన్ని మార్క్స్ కరెక్ట్ అయినాయో కూడా పంపించే ప్రయత్నం చేయండి friends. Okay, so first question చూసుకున్నట్లయితే స్పెర్మటోజోవాను ఉత్పత్తి చేసే గ్రంథులు. ఇక్కడ నాలుగు ఆప్షన్స్ అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నాలుగు ఆప్షన్స్ చూసిన తర్వాత కరెక్ట్ ఆన్సర్ అనిపించినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే, స్పెర్మటోవాను స్పెర్మటోజోవాను ఉత్పత్తి చేసే గ్రంథులు ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముష్కాలు. ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, హెరిడేటరీ జీనియస్ గ్రంథ రచయిత ఎవరు? ఓకే, హెరిడేటరీ జీనియస్ గ్రంథ రచయిత చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట, ఈజీ కూడా. సో అందరూ కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ హెరిడేటరీ జీనియస్ అనే గ్రంథ రచయిత మనం చూసుకున్నట్లయితే ఫ్రాన్సిస్ గాల్టన్ అవుతుంది ఫ్రెండ్స్. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఎలిజబెత్ హార్లాక్ మానవ వికాస దశలు ఎన్ని అని ఇవ్వడం జరిగింది. ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీకు ఫైవ్ సెకండ్స్ అనేది టైం ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలిజబెత్ హార్లాక్ మానవ వికాస దశలు ఎన్ని అని ఇవ్వడం జరిగింది. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ టెన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మానవ జీవితంలో చాలా క్లిష్టమైన దశ, మానవ జీవితంలో చాలా క్లిష్టమైన దశ. ఇక్కడ ఉన్నటువంటి నాలుగు దశలు అనేవి మీకు ఆప్షన్స్ రూపంలో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మానవ జీవితంలో చాలా క్లిష్టమైన దశ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం దీని యొక్క ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ త్రీ అనేది శైశవ దశ అనేది చాలా క్లిష్టమైనటువంటి దశ. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, వ్యక్తుల విశ్వవ్యాప్తమైన నైతిక విలువలు అనుసరించాలని అనుకునే స్థాయి. వ్యక్తుల విశ్వవ్యాప్తమైన నైతిక విలువలు అనుసరించాలని అనుకునే స్థాయి. ఇక్కడ నాలుగు స్థాయిలు అనేవి ఇవ్వడం జరిగింది. సో నైతిక వికాస సిద్ధాంతానికి సంబంధించింది ఫ్రెండ్స్. సో ఆప్షన్ చూసి కరెక్ట్ ఆన్సర్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. వ్యక్తుల విశ్వవ్యాప్తమైన నైతిక విలువలు అనుసరించాలని అనుకునే స్థాయి మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ ఉత్తర సాంప్రదాయ స్థాయి ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఉద్వేగాలను అనుకూల ప్రతికూల ఉద్వేగాలను వర్గీకరించినది. ఉద్వేగాలను అనుకూల ఉద్వేగాలు ప్రతికూల ఉద్వేగాలుగా వర్గీకరించినది ఎవరని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే, సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ కేఎం బన్హమ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ చూడండి, మానవుల్లో పరిమాణాత్మక మార్పులు. సో ఎక్కడ సో ఇక్కడ చూసుకున్నట్లయితే మానవుల్లో పరిమాణాత్మక మార్పులు నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. వికాసం, పెరుగుదల, పరిణతి, అభ్యాసనం. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మనం మానవుల్లో పరిమాణాత్మక మార్పులు, పరిమాణాత్మక మార్పులు అంటే బరువు, ఎత్తు, సో ఇలాంటివి మనకి కంటికి కనిపించే అన్నమాట. అది చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ అనేది పెరుగుదల అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. పెంపుడు శిశువుపై పరిశోధనలు జరిపి పరిసర ప్రాముఖ్యతను తెలిపిన వారు అంటే పరిసరవాదులు అన్నమాట. ఇక్కడ ఇచ్చినటువంటి పెంపుడు శిశువుపై పరిశోధనలు జరిపి పరిసర ప్రాముఖ్యతను తెలిపిన వారు ఎవరు అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ స్కోడాక్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఎస్ మాస్టర్ గ్లాండ్గా పిలువబడే గ్రంథి, మాస్టర్ గ్లాండ్గా పిలువబడేటటువంటి గ్రంథిని మనం చూసుకున్నట్లయితే సో ఇది అందరికి తెలిసినటువంటి క్వశ్చనే కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ క్వశ్చన్ అనమాట. మాస్టర్ గ్లాండ్గా పిలువబడే గ్రంథి మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ పిట్యూటరీ గ్రంథి అనేది మాస్టర్ గ్లాండ్గా పిలవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సొమటోటోనియా రకానికి చెందిన వ్యక్తికి కింది లక్షణం అనేది ఉంటుంది. సో కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సొమటోటోనియా రకానికి చెందిన వ్యక్తికి కింది లక్షణం ఉంటుందన్నమాట. సో ఈ లక్షణాలు నాలుగు ఆప్షన్లు ఉన్నవి. సో కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. మనం దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లే అయితే సాహస ప్రవృత్తి ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎస్ లాంగర్ హన్స్ పుటిక ఏ గ్రంథిలో ఉంటుంది? లాంగర్ హన్స్ పుటిక అనేది ఏ గ్రంథిలో ఉండడం జరుగుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నాలుగు ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిసి ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. లాంగర్ హన్స్ పుటిక అనేది క్లోమం అంటే క్లోమ గ్రంథిలో ఉండడం జరుగుతుంది. ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ వ్యక్తి అధ్యయన పద్ధతికి మరో పేరు ఏమిటి? వ్యక్తి అధ్యయన పద్ధతికి మరొక పేరు ఏమిటి అని ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా చాలా ఈజీ క్వశ్చన్ అనమాట. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. వ్యక్తి అధ్యయన పద్ధతికి మరొక పేరు ఏమిటి అని ఇవ్వడం జరిగింది. దీని యొక్క ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ చికిత్సా పద్ధతి. Okay, so next thirteenth question చూసుకున్నట్లయితే చూడండి. ఎస్ అభ్యాసన ప్రక్రియను గుర్చి తొలుతగా శాస్త్రీయ ప్రయోగాలు చేసింది ఎవరు? శాస్త్రీయ ప్రయోగాలు చేసింది ఎవరు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ నాలుగు ఆప్షన్స్ అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అభ్యాసన ప్రక్రియను గురించి తొలుతగా శాస్త్రీయ ప్రయోగాలు చేసిన వ్యక్తి ఎవరంటే option one Pavlov, Ivan Pavlov అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
ఓకే, నెక్స్ట్ ఫోర్టీన్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ గుణాలు విలువలు సంయుక్తంగా కనిపించే భావన. గుణాలు విలువలు సంయుక్తంగా కనిపించేటటువంటి భావన ఏంటి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే సంయోజన భావన అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ గుణాలు విలువలు సంయుక్తంగా కనిపించే భావన సంయోజన భావన. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, లాస్యకు పియానో వాయించడం వచ్చు, అది హార్మోనియం వాయించడానికి తోడ్పడితే ఆ అభ్యాసన బదలాయింపు అనేది ఏమవుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి అప్లికేషన్ బిట్స్ ఎక్కడ దొరికినా కానీ ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ చేసే అవకాశం చూసుకోవాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఓకే, సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే లాస్యకు పియానో వాయించడం వచ్చు, అది హార్మోనియం వాయించడానికి తోడ్పడింది అనమాట. అనుకూ అంటే ఇది అనుకూలానికి సంబంధించింది అనమాట. కాబట్టి ఆప్షన్ టూ అనేది అనుకూల బదలాయింపు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఎస్, ఇక్కడ చూసినట్లయితే హెర్బర్ట్ తయారు చేసిన బోధనా పద్ధతిలో మొదటి దశ మొదటి దశ పేరు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. ఎన్నోసార్లు టెట్లో కానీ డిఎస్సిలో కానీ రావడం జరిగింది ఫ్రెండ్స్. హెర్బర్ట్ తయారు చేసిన బోధనా పద్ధతిలో మొదటి దశ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ వన్ అనేది సంసిద్ధత అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏ దశ చేరిన తరువాత వ్యక్తి ఎంత ప్రయత్నించినా అభ్యాసనాన్ని మెరుగుపరుచుకోలేడు. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట ఇవి. ఖచ్చితంగా ఈ ఏరియా నుంచి ఖచ్చితంగా మనం ప్రతి పాయింట్ కూడా చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏ దశ చేరిన తర్వాత వ్యక్తి ఎంత ప్రయత్నించినా అభ్యాసనాన్ని మెరుగుపరుచుకోలేడు. ఓకే, దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే శారీరక హద్దు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, పొదుపు గణన పొదుపు గణన సూత్రం అనేది మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కరెక్ట్ ఆన్సర్ చూసుకొని. ఓకే, సో ఇక్కడ మనం పొదుపు గణన అనేది మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ హండ్రెడ్ ఇంటూ అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నైన్టీన్త్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్.
ఎస్, అభ్యాసన రేఖ సాధారణంగా ఎలా ఉంటుంది? అభ్యాసన రేఖ సాధారణంగా ఎలా ఉంటుంది అనేది ఇక్కడ దీని యొక్క క్వశ్చన్ అనమాట. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఊర అంటే ఊర్ధ్వముఖమైనది అన్నమాట. సో ఇక్కడ ప్రింటింగ్ అనేది తప్పు వచ్చింది ఫ్రెండ్స్. సో ఊర్ధ్వముఖమైనది అనేది కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ అనేది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే స్వల్పకాలిక స్మృతి గుర్తుండే సమయం. స్వల్పకాలిక స్మృతి గుర్తుండే సమయం సో ఎంత అంటే ఇక్కడ ఇరవై నుంచి ముప్పై సెకండ్లు, ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ప్రాథమిక భావనల ప్రకారం బోధన. ప్రాథమిక భావనల ప్రకారం బోధన అనేది ఎలా ఉండాలి అంటే ప్రాథమిక భావనల ప్రకారం బోధన అనేది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ద్విధ్రువ ప్రక్రియగా ఉండేదన్నమాట. అంటే ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎస్, ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, భారత రాజ్యాంగవేత్తలు ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల బాలలకు సార్వత్రిక ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను ఏ ఆర్టికల్ ద్వారా రాజ్యాంగంలో పొందుపరిచారు? ఓకే, అంటే ఇక్కడ సార్వత్రిక అంటే పద్ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల బాలలకు సార్వత్రిక ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను ఏ ఆర్టికల్ ద్వారా రాజ్యాంగంలో పొందుపరిచారు? ఖచ్చితంగా మీకు ఆన్సర్ తెలుస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా లైక్ చేసే ప్రయత్నం కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది లైక్ చేయడం వల్ల. ఓకే, సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ ఇక్కడ ఫార్టీ ఫైవ్ ఆర్టికల్ ప్రకారం ఇది రావడం జరిగింది, గమనించాలి. నెక్స్ట్ చూసినట్లయితే చూడండి, బుద్ధిమంతులకు సహజమైన అనుకరణ శక్తి ఎలా ఉంటుంది? బుద్ధిమంతులకు సహజమైన అనుకరణ శక్తి ఎలా ఉంటుంది అనేది ఇక్కడ క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ నాలుగు ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తక్కువ స్థాయిలో అనేది ఉండడం జరుగుతుంది. ఆప్షన్ టూ అనేది correct answer. Okay, next question చూసినట్లయితే ప్రాజెక్టు అంటే సహజ వాతావరణంలో పూర్తి చేయబడే సమస్య అని చెప్పిన వారు. ఓకే, ఇది ఒక ప్రాజెక్టు పద్ధతికి సంబంధించినటువంటి డెఫినేషన్ అన్నమాట. ప్రాజెక్టు అంటే సహజ వాతావరణంలో పూర్తి చేయబడే సమస్య అని చెప్పిన వారు. నలుగురు వ్యక్తుల పేర్లు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఈ డెఫినేషన్ అనేది ఇచ్చిన వ్యక్తి ఎవరంటే Kilpatrick. Kilpatrick option two అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, నూతన విద్యా విషయంపై ఉపాధ్యాయుల వైఖరులు అభిరుచులు తెలుసుకోవడానికి సౌకర్యమైన పద్ధతి. సౌకర్యమైనటువంటి పద్ధతి అంటే నూతన విద్యా విషయంపై ఉపాధ్యాయుల వైఖరులు అభిరుచులు తెలుసుకోవడానికి సౌకర్యమైన పద్ధతి ఏంటి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనం దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ వన్ అనేది సర్వే పద్ధతి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, సామూహిక చర్చల వల్ల అభ్యాసనం మెరుగుపడుతుందని తెలిపిన శాస్త్రవేత్త. ఓకే, సో ఇక్కడ సామూహిక చర్చల వల్ల అభ్యాసనం అనేది మెరుగుపడుతుందని తెలిపినటువంటి శాస్త్రవేత్త ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే వైగోట్స్కీ, అంటే ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, విద్యార్థులకు బహుళ పాఠ్య పుస్తకాలను సూచించింది. విద్యార్థులకు బహుళ పాఠ్య పుస్తకాలను సూచించింది ఎవరు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే N C F two thousand five option two అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, పాఠ్యబోధన పరిశీలన వీరికి ఉద్దేశించబడింది. పాఠ్యబోధన పరిశీలన వీరికి ఉద్దేశించబడింది. ఎవరికో తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, పాఠ్యబోధన పరిశీలన వీరికి ఉద్దేశించబడింది. సో ఇక్కడ మనం కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే చరిత్ర ఉపాధ్యాయ అంటే చరిత్ర ఉపాధ్యాయులు అన్నమాట. Okay friends, so next question చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి, ఈ క్రింది వానిలో చర్యంతర్గత దశలో లేనిది, చర్యంతర్గత దశలో లేనిది ఏంటి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే పతక రచన ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So okay friends, last question చూసుకున్నట్లయితే ఎస్ బ్లూ ప్రింట్ తయారు చేయకుండానే ఒక ఉపాధ్యాయుడు నికషను తయారు చేశాడు, అందులో లోపించింది ఏమిటి? ఓకే ఫ్రెండ్స్, బ్లూ ప్రింట్ తయారు చేయకుండానే ఒక ఉపాధ్యాయుడు నికషను తయారు చేసిండంట, అందులో లోపించింది ఏమిటి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఓకే, దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ తయారీ సప్రమాణత ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అది అనేది ఇక్కడ లోపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మోస్ట్ ప్రాక్టీస్ అంటే మోస్ట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఖచ్చితంగా మీకు కావాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసిన తర్వాత లైక్ చేయండి. సో అదేవిధంగా లైక్ చేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ముందుగానే. ఓకే ఫ్రెండ్స్, ఈ టైం అనేది చాలా విలువైనది. అందరూ ఎవ్వరూ కూడా టైంని వేస్ట్ చేసుకోకుండా, సో వీలైతే ప్రాక్టీస్ బిట్స్, అది బోరు కొట్టినప్పుడు కంటెంట్ చదువుకోవడం, మెథడ్స్ చదువుకోవడం, సో ఇలా ఒకటొకటి మనం టైం అనేది వేస్ట్ చేసుకోకుండా చదువుకుంటే మనకి సక్సెస్ అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ మీ సక్సెస్కి నా తోడు నేను అందించేటటువంటి వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా అందరూ కూడా మంచిగా చదువుకొని మీ యొక్క విజయాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, have a nice day friends.